నీ ఇంటికాడ కూరగాయల ముచ్చట్లే, ఆఫీస్కి వస్తే ఈడ కూడా కూరగాయల ముచ్చట్లేనా? రుణమాఫీ, జంపింగ్లు, రాజకీయాలు, బొగ్గుబావుల లొల్లితోటి రాజకీయం గింత ముద్దుగా నడుస్తుంటే నడుమిట్ల దొండకాయలు, బెండకాయలు, ఆలుగడ్డ, టమాటాలు గివ్వేం వార్తలబ్బా అనుకున్న మొదలు. కానీ రేట్లు యాదకొస్తే అమ్మో తప్పకుండా చెప్పాల్సిందే అనిపించింది. నేను కాదు కానీ మా Chandravva మార్కెట్కి పోయింది, సూడూరు మరి ఏం చెప్తుందో.
ఎర్రగడ్డ రైతు బజార్ ఇది. పబ్లిక్ అంతా బాగానే ఉన్నారు. డక్కా జర్రాగు ఏమేమి తీసుకున్నాం అక్క?
వంకాయలు, క్యారెట్లు, పచ్చిమిరపకాయలు, గోకరకాయలు, అన్ని కూరగాయలు కొన్నాం. ఇంకా 1000 రూపాయలు అయినాయి కూరగాయలకి, 1000 రూపాయలు అయినాయి.
మీ ఏం కొన్నావు?
దొండకాయ, వంకాయ తక్కువ ఉంది, మిగతా అన్ని ఇంకా బాగా 80, 100 దాకా ఉన్నాయి.
ఎంత అయిందన్న ఈ సంచడు కూరగాయలు?
దగ్గర దగ్గర 600, 700 అయింది. బోర్డుల మీద రేట్లకి ఈ రేట్లకి సంబంధం ఏమి ఉండదు, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. వాళ్ళు
ఈ టమాటో పడిపోతే తమ్ముడు 10 రూపాయలు పడిపోయినాయి అంట. ఏడున్నాయి 10 రూపాయలు అంటే టమాటో చూపిస్తున్నాను. ఈడ తక్కువ ఉంటాయని ఈడికి వస్తే ఈడ కూడా ఎక్కువనే ఉన్నాయి. నేను టమాటో కొన్నా 100 రూపాయలు ఉంది.
తమ్మి ఏం కొన్నావు?
దాదాపు 700 దాకా అయింది.
మొదలు ముందు ఎంత అవుతుండే నీకు?
మొదలు ముందైతే 400 అట్లా అవుతుండే, 300 ఎక్స్ట్రా అయింది.
అన్న దగ్గర బంగారం ఉన్నది.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారా?
ఎట్లా పడ్డాయి అన్న టమాటా?
70 రూపాయలు ఇచ్చారు.
సొరకాయ 10?
30. 30.
30 ఈ సొరకాయనా? ఎల్లిగడ్డ ఎట్లా ఇచ్చిండ్రమ్మా?
70 రూపాయలు పావు.
70కి పావు ఎల్లిగడ్డ. ఎంత అయినాయమ్మా కూరగాయలు? బాగానే తీసుకున్నావు?
అన్ని 70, 80, 100.
ఇవి ఎన్ని తీసుకున్నావమ్మా మొత్తం నువ్వు ఈరోజు?
మొత్తం 1000 రూపాయలు అయిపోయింటాయి.
అంత ఒక్కొక్క మందు కొట్టాలంటే 2000కు చిన్న డబ్బు వస్తుంది మాకు. ఎకరాకు 40 బస్తాలు వెళ్ళలేదు, 10 బస్తాలు కూడా వెళ్తలేదు.
ఎర్రగడ్డ హైదరాబాద్ లో మొండ మార్కెట్ కాడికి వచ్చిన నడువండి పోయి ఒకసారి వాళ్ళకరిస్తామండి. ఏమో ఈ అన్న చూడండి, అమ్మ ఏ వాళ్ళకి పెడతావా అన్న గిన్నెను ముద్దుమాని కొనుక్కున్న
మళ్ళీ రేట్ అట్లున్నాయి కదమ్మా.
200 ఇడిపించిండు ఈ అన్న, 30 రూపాయలు మిలిగినాయి. 2 సౌదాలు పట్టుకున్నాడు.
ఇంత రేట్స్ నేను ఎప్పుడు కొనలే. 15 years service నాది.
నేను రోజు మిర్చి బండి పెడతా, కబడ్డీ కూడా 500 తెస్తే నా సంచి నిండా సామాన్ వచ్చేది. ఇప్పుడు 1500 పెట్టినా నాకు సామాన్ వస్తలేదు. దొడ్డు మిర్చి 100 రూపాయలు అమ్ముతుర్రు.
ఎక్కడ తూప్రాన్ నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ తీసుకొస్తాం. మేము 100కేస్తే వాళ్ళు 200 ఎక్కువ అమ్ముతారు.
రైతు తెచ్చి చేట్లకి ఇస్తారు, చేట్ల కంచెలు మేము కొనుక్కొస్తాం. ఒక 5 రూపాయలు అటో ఇటో చూసుకొని అమ్ముకుంటాం.
ఇన్ని ఖర్చులలో ఉంటే మళ్ళీ ఇప్పుడు కూరగాయలు ధర పెంచిండ్రు మీరు.
మహారాష్ట్రం అక్కడికెళ్ళి వస్తుంది.
అమ్మా ఇగో ఈ టమాటాలు పెద్ద పెద్ద
80 రూపాయలకి.
ఇప్పుడు బేరం ఆడితే ఏమన్నా ఒక 60కి ఇస్తావా?
రాదమ్మా.
ఇప్పుడు బాగానే అగ్గు ఉండే.
అప్పుడు అగ్గు ఉన్నప్పుడు తినలేవు, ఇప్పుడు ఒక నెల ఉంటది, తినాలి కదా మరి ఫిరంలో కూడా.
అప్పట్లో సినిమాల పాటను చూడు, ఏం తినేటట్టు ఉంది, ఏం తినే కొనేటట్లుంది, అట్లా గుర్తొచ్చింది మళ్ళీ.
ఈ చిన్నది 40 రూపాయలు 30 రూపాయలు ఎత్తున్నాం, ఈ పెద్దది 50, 60 అమ్ముతున్నాం. ఇంకా జర్ర పెద్దది 100 రూపాయలు ఉన్నది.
తమ్మి ఎట్లా ఉల్లిగడ్డ?
40 రూపాయల కిలో.
తక్కువ అవుతుంది ఉల్లిగడ్డ ధర?
ఇప్పుడు తగ్గదు, ఇప్పుడు ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది.
100కి 5, 100కి 5, 100కి 5 అని బండి మీద.
అప్పుడు తెలంగాణ మాల్ వచ్చి అప్పుడు రేటు తక్కువ ఉండే, ఇప్పుడు బయటి మాల్, ఇప్పుడు ఇదంతా మహారాష్ట్ర మాల్.
ఏమన్నా నాలుగే మునక్కాయలు పట్టుకొని పోబడితే
60 రూపాయలు 4 నిమ్మకాయలు.
15 రూపాయలకు ఒక్కటి పడ్డట్టు. టమాటాలు ఎన్ని కొన్నవే?
70 రూపాయలు కిలో. ఒక్కో దినం పని చేస్తే ఒక కిలో మటన్ రాదు.
అన్ని 100 రూపాయల కిలో.
బతికే కష్టం ఉంది ఇప్పుడు. 500 సంపాదిస్తే 500 ఖర్చు అయిపోతున్నట్టు రేట్లు అట్లా అయిపోయినాయి రేట్లు.
ఏదైనా కూడా పోయిన నెలకి ఈ నెలకి దాదాపు 50% పెరిగిందనమాట.
ఇప్పుడు ఏమేమి కొన్నామన్నా నువ్వు?
ఇప్పుడు ఆ బీరకాయలు కొన్నా అవి 60 రూపాయలు, బీనీసు 150 అంట. చికెన్ చూస్తే చికెన్ కూడా కొండెక్కింది.
గోకరకాయ ఎంతమ్మా?
60, బెండకాయ 60, క్యారెట్ 40, బీరకాయ 80.
మామిడికాయలు అదే అడుగుతున్నా, 20 రూపీస్ 1 అంటుంది.
ఇంకా మామిడికాయ 20 రూపాయలు అంట. ఎట్లా పడ్డాయి మునక్కాయలు?
100కు 4 అంటాం.
15 రూపాయలు అన్నారే ఇంతకు ముందు లోపట.
25 రూపాయలు ఒకటి అంట.
నువ్వేం తీసుకున్నావు?
టమాటా 20 రూపాయలు ఎక్కిచ్చింది ఆమె, లోపల అయిపోయింది ఆమె ధర.
టమాటా 26 ఉన్నది అక్క. అంత
ఏమన్నా ఎత్తుకొచ్చిందో ఏమో కానీ 20 లెక్కిచ్చారు.
ఈ నెలలు అంతా అట్లనే ఉంటాయి. మళ్ళీ ఒక నెల అయిందంటే అప్పుడు కూరగాయలు వస్తాయి మంచిగా, అప్పుడు రేట్లు తక్కువ అవుతాయి. ఎప్పుడు ఉండే ఇంత రేట్లు.
పిరమం దానిలోనే 5 కిలోలు పోతే ఏం వెళ్తాయి మాకు? ఇళ్ళనే పిల్లలు బతకాలి, మొగడు బతకాలి, నేను బతకాలి, నా మొగడానికి తాగటానికి కావాలి, అన్నిటి కావాలి. ఎడికెళ్ళి చేస్తాను చెప్పు.
ఏం కొనుక్కున్నావక్క?
ఇగో టమాటాలు 60 రూపాయలు 80 రూపాయలు కిలో అంట, 100 రూపాయలు అవి ఉల్లిగడ్డలు టమాటాలు.
మా అక్క చూడు ముద్దుగా చిన్న సంచి పట్టుకొని వచ్చింది. ఈ పూటకే?
ఈ పూటకే అమ్మా, ఒక రోజుకి 100 రూపాయలు.
400 రూపాయలకి మొత్తం ఒక సంచి నిండది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 100 రూపాయలకి 500 ఇచ్చినా కూడా సరిపోతలేదు మనకు. టమాటాలు 100 రూపాయలు కిలో.
మాల్స్లో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా ఉంది. ఇక్కడైతే 140, 150 అమ్ముతున్నారు మాల్స్లో.
సంపాదన తక్కువ అయిపోయింది, ఖర్చులేమో ఎక్కువ అయిపోయినాయి.
ఎంత అయింది తల్లి? రెండు సంచులు
400-500 అయినా ఆయన నిండట్లే సంచులు అయితే మాకు.
ఏమన్నా 25 రూపాయల కిలో ఏమన్నా ఉన్నాయా?
25 రూపాయల కిలో ఏది లేదు మార్కెట్లో, ఏది లేదు. 30 లేదు, 50, 60 పైనే ఉన్నాయి అన్ని.
కూరగాయలు అంటే పిరమున్నది, ఆకుకూరలు జర తక్కువ ఉన్నాయి.
లేదమ్మా, ఆకుకూరలు కూడా ఫుల్ రేటు ఉన్నాయమ్మా, 20కి 5 అమ్ముతున్నాం.
ఇగో ఇట్లున్నది కూరగాయల పరిస్థితి. మళ్ళొక ముచ్చటతోటి మల్లగాలుద్దామండి. మంచిదా అందరికి శనార్థులు.